అసలు విద్యా వ్యవస్థలో ఏం జరుగుతుంది? పిల్లలు ఎలా చదువుతున్నారు? పిల్లలు ఎందుకు ప్లెజర్గా ఫీల్ అవ్వాల్సింది ప్రెజర్గా ఫీల్ అవుతున్నారు? దానికి కారణం ఎవరు? పేరెంట్సా, టీచర్సా, స్టూడెంట్సేనా? చదువుకోవడం వల్ల మనకు వచ్చేది ఏంటి? చదువుకోవడం వల్ల మనకు వచ్చేది నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ ద్వారా మనం ఫ్యూచర్లో ఎలా బతకాలి, ఎటువంటి సమస్య అయినా ఎదురైతే వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, అదంతా మనం నేర్చుకున్న చదువు ద్వారా, అంటే ఆ నాలెడ్జ్ ద్వారా మనం ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తాం. అలాగే ఈ సమాజంలో ఎలా బతకాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరిని ఒక మానవత్వాన్ని ఎలా చూపించాలి, ఇలాంటివన్నీ మనం చదువు ద్వారా నేర్చుకుంటాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? అవన్నీ జరుగుతున్నాయా? అసలు చదువు అంటే నిజంగా నాలెడ్జ్ ఇస్తుందా, లేదా జస్ట్ మార్క్స్ ర్యాంక్స్తోనే ముందుకు వెళ్తున్నారా? ఇప్పుడు చదువు అనేది పెద్ద కమర్షియల్ అయిపోయింది. చదువు అంటే పెద్ద వ్యాపారం. సో అందరూ రాజకీయ నాయకులు అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇదివరకు ఎప్పుడో పెద్ద పెద్ద వ్యాపారస్తులు స్కూళ్ళు పెట్టేసి అలా బ్రాంచుల కింద బ్రాంచుల కింద మార్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు. అది ఎంతలా అంటే వాళ్ళు వాళ్ళు రూల్స్ పెడుతున్నారు, కానీ ఎంతవరకు ఆ రూల్స్ టీచర్స్ పాటించాలి అనే విషయం తెలుసుకోవట్లేదు. వాళ్ళు వర్కుల మీద వర్కులు ఇచ్చేసుకుంటున్నారు. ఎవరికి? టీచర్స్కి. అంటే టీచర్స్కి ఏంటి, టీచర్ బాధ్యత ఏంటి? పిల్లలకి చదువు చెప్పడం, అంటే నాలెడ్జ్ని పంచాలి. కానీ ఇక్కడ నాలెడ్జ్ని పంచట్లా. ఓన్లీ మార్క్స్ రావాలి, మాకు ర్యాంక్స్ రావాలి, తద్వారా మేము అడ్మిషన్ చేసుకుంటాం, మేము పైకి వెళ్తాం, మీ వల్ల మాకు వచ్చేది ఓన్లీ నాలెడ్జ్. ఆ పైన ఉన్న వాళ్ళు కూడా, మేనేజ్మెంట్ కూడా టీచర్ మీద ప్రెజర్ పెడుతున్నారు. ఆ ప్రెజర్ ఏం చేస్తున్నారు? టీచర్లు పిల్లల మీద పెడుతున్నారు. సో అదేవిధంగా పేరెంట్స్ కూడా పిల్లల మీద ప్రెజర్ పెడుతున్నారు. ఇటు ఫైనల్గా బాగా బలయ్యేది పిల్లలు, at the same time teachers. So ఇలా మొత్తం ఎడ్యుకేషన్ వ్యవస్థ అనేది పాడైపోయింది. పిల్లవాడు చదవాలండి, ఓకే, అన్ని ఇప్పుడు ఎన్ని సబ్జెక్టులు ఉంటే అన్ని సబ్జెక్టులు చదువుతాడు. కానీ ప్రతి ఒక్కడు, ప్రతి పిల్లవాడు అన్ని సబ్జెక్టులు సమానంగానే చదవాలి, ఎక్కువ మార్క్స్ వచ్చేయాలి అంటే ఇప్పుడు పలానా సబ్జెక్టు ఒకవేళ హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, సైన్స్ అవ్వచ్చు, మ్యాథ్స్ అవ్వచ్చు, ఫిజిక్స్ అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా ఇప్పుడు ఒక్కోడు ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక సబ్జెక్ట్ బాగా చదువుతాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిందీలో ఒక క్వశ్చన్ రాలేదండి అంటే అతను మొద్దా అండి? కాదుగా. సో ఫ్యూచర్లో ఆ క్వశ్చన్ అతనికి ఉపయోగపడుతుందో లేదో, కానీ అతను నేర్చుకున్న నాలెడ్జ్ అనేది అక్కడ నాలెడ్జబుల్గా అంటే కాన్సెప్చువల్గా నేర్చుకుంటే బట్టి పట్టకుండా, ఆ బట్టి పట్టింది జస్ట్ ఎగ్జామ్ వరకే ఉంటుంది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మర్చిపోతారు. కానీ ఇక్కడ మనకి మార్క్స్ వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, అక్కడికి ఆ పిల్లవాడికి నాలెడ్జ్ వచ్చిందా లేదా అది ఇంపార్టెంట్. అది మానేసి ర్యాంక్స్ ర్యాంక్స్, ఓకే 10th క్లాస్లో ర్యాంక్స్ రావాలి, మరి మిగతా క్లాసుల్లో ఎందుకు? వాళ్ళకి నాలెడ్జ్ నేర్పచ్చు కదా. కాన్సెప్చువల్ సబ్జెక్ట్ వైజ్గా నేర్పితే ఆటోమేటిక్గా వాళ్ళే మార్క్స్ ఈజీగా తెచ్చుకుంటారు. సో మార్క్స్ తెచ్చుకున్నంత మాత్రాన, రేపు జాబ్ వచ్చినంత మాత్రాన ఆ మార్క్స్ వల్ల జాబ్ వచ్చిందే అనుకోండి, కానీ అతను నేర్చుకోవాలిగా రేపు చేయబోయే పనిని. ఈ మార్క్స్ ఎప్పుడో 10th క్లాస్లో నేర్చుకున్న మార్క్స్ రేపు జాబ్లో ఉపయోగపడవు, మళ్ళీ నేర్చుకోవాలి. అదే అతను నాలెడ్జబుల్గా అంటే ఆ సబ్జెక్ట్ వైజ్గా నేర్చుకుంటే ఆటోమేటిక్ ఈజీ. బట్టి బట్టి నేర్చుకుంటే ఏదో ర్యాంక్స్ కోసం మార్క్స్ కోసం చదివితే ప్రయోజనం ఉండదండి. మనం ఎప్పుడు స్టూడెంట్ని చదవట్లేదని ఎప్పుడు కొట్టకూడదండి. ఎందుకంటే చదవట్లేదని మీరు కొట్టారనుకోండి, ఆ చదువు మీద ఇంట్రెస్ట్ పోద్ది. ఏదో మీరు కొడుతున్నారు కాబట్టి భయపడి నేర్చుకుంటాడు తప్ప, అప్పటికప్పుడు మీకు అప్పచెప్తాడు తప్ప తను మనసులో పెట్టుకోడు, ఇష్టంగా దాన్ని తన మైండ్లో పెట్టుకోవడానికి ట్రై చెయ్యడు. అదే మనం కొట్టకుండా చదువు యొక్క ఉపయోగం చెబుతూ వాళ్ళకి చదవ రాలేదు మళ్ళీ చెప్పండి, మళ్ళీ ఎంకరేజ్ చేయండి వాళ్ళని. అంతేగాని ఎందుకంటే వాళ్ళ ఇష్టాన్ని కలిగించాలి చదువు అంటే. ఇష్టం లేకపోతే చదువు ఎప్పటికీ మనం చదవలేము, నేర్చుకోలేము. మీరు కొట్టండి, ఎప్పుడు కొడతారు? ఆడు ఇండిసిప్లిన్గా ఉంటే కొట్టండి, తప్పులేదు. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఇండిసిప్లిన్గా ఉన్నాడు, కొట్టాలి. ఓహో నేను ఇండిసిప్లిన్గా ఉన్నాను కాబట్టి కొట్టారు అనే విషయం తెలుసుకుని మారతాడు. అదే చదువు విషయంలో కొట్టారనుకోండి, చదువు మీద ద్వేషాన్ని పెంచుకుంటాడు. That is the point. చదువు పాడైపోవడం కారణం ఏంటంటే ఈ స్కూల్ మేనేజ్మెంట్లు అండి. ఎందుకంటే వాళ్ళు టీచర్స్ని టీచర్లా చూడట్లే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీచర్స్కి ఓన్లీ ఒకటే వర్క్, వెళ్ళండి టీచ్ చేయండి, పిల్లోని బాగా పట్టించుకోండి, ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ అనేది డెవలప్ అవుద్ది. వీళ్ళేంటి టీచర్స్కి ఒక వర్క్ కాదు, చాలా వర్కులు ఇస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవర్ ఉన్నాడండి, డ్రైవర్ పనే చేస్తాడు. అలాగే ఇంకా వేరే వ్యక్తి ఉన్నాడు, ఓకే ఏదో లేబర్ పని చేసేవాడు అయి ఉండొచ్చు, లేదా డాక్టర్ అయి ఉండొచ్చు, ఇంజనీర్, వాళ్ళు వాళ్ళ పనే చేస్తారు. కానీ టీచర్ అనేది ఇక్కడ అన్ని పనులు చేయాల్సి వస్తుంది. అడ్మిషన్లు చేయాలి, ఫీజు ఫాలో అప్ చేయాలి, అడాప్షన్ కాల్స్ అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలి, రోడ్డు మీద తిరగాలి, క్యాంపెయిన్లు చేయాలి, ఇంకా అడ్డమైన వర్క్ మొత్తం అన్నీ చేయాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళలో ప్రెషర్ పెరిగిపోతుంది. ఎందుకంటే తల నిండా పెద్ద బరువు ఉంటే అలా వెళ్ళి ఫ్రీగా ఉండలేరు. లేనప్పుడు వాళ్ళ పిల్లల్ని ఎలా పట్టించుకుంటారు, పిల్లలకి ఎలా చెప్తారు? వీళ్ళేమో మేనేజ్మెంట్ ఏమో వీళ్ళని ఫ్రీగా ఉండనివ్వరు. వీళ్ళు ఉండనివ్వకపోతే పిల్లలకి ఎలా అద్భుతమైన నాలెడ్జ్ని ఎలా అందిస్తారు అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళ వల్ల ఎడ్యుకేషన్ మొత్తం నాశనం అయిపోయింది. ఇక పేరెంట్స్ సంగతి చూద్దాం. పేరెంట్స్ ఉన్నారంటే ఇంకా వాళ్ళతోని వీళ్ళతోని కంపేర్ చేసి నీకు ఎందుకు మార్క్స్ రాలేదు, ఎందుకు మార్క్స్ రాలేదు, మార్క్స్ కాదయ్యా మీరు అడగాల్సింది నాలెడ్జ్. నీకు నాలెడ్జ్ ఉందా లేదా అని టెస్ట్ చేయండి, లేదా ఎంకరేజ్ చేయండి, మళ్ళీ నేర్చుకోమని చెప్పండి. ఇప్పుడు అర్జెంటుగా మీ పిల్లవాడు ఏమీ కలెక్టర్ అయిపోడు. రేపు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ చదివి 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 మళ్ళీ అవి ఇవి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో చదవడం తప్ప మళ్ళీ జరగదు, తప్పదు. అందుకునే నాలెడ్జబుల్గా నేర్చుకోమని చెప్పండి మీ పిల్లలకి. ర్యాంకులు మార్క్స్ వద్దు, అవి జనరల్గా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టండి. నాలెడ్జ్ ఉందా లేదా టెస్ట్ చేయండి, వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేయకండి. మీ ఊళ్ళో ఏ టాలెంట్ ఉందో కనుక్కోండి. చదువు యాజ్ యూజువల్గా నేర్చుకోవాలి, ఓన్లీ నాలెడ్జ్ పరంగా మాత్రమే నేర్చుకోవాలి పేరుకి. సో నాలెడ్జ్ ఉంటే ఆటోమేటిక్గా మీ పిల్లవాడు ఏదైనా చేయగలడు, తనకున్న ఓన్ టాలెంట్తో ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలా కాకుండా ప్రతి ఒక్కరిని మార్క్స్ రావాలి మార్క్స్ రావాలని అక్కడ పేరెంట్సు ఇటు టీచర్సు మొత్తం అందరూ పిల్లల మీద పడిపోతుంటే వాళ్ళు ఎలా చదువుతారండి? చాలా ఇబ్బంది కదా. ఈ విషయం తెలుసుకోవాలండి. తెలుసుకుంటేనే మన ఎడ్యుకేషన్ విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, ఆటోమేటిక్గా పిల్లవాడు బాగుపడతాడు, పిల్లవాడు బాగుపడితే సమాజం బాగుపడుతుంది. ఆ విషయాన్ని తెలుసుకుంటే మంచిది.